ఏపీలో అసెంబ్లీ మీటింగ్లు జోరుగా నడుస్తున్నాయి. రోజుకో ముచ్చట ముంగటేసుకొని చర్చలు పెడుతుర్రు లీడర్లు. అధికారంలో ఉంటున్న మంత్రులు, ఎమ్మెల్యేలు ఓ రోకు, ఎగస్ పార్టీలు ఉన్న ఎమ్మెల్యేలు ఇంకో రోకు గట్టినే నడుస్తున్నది. నడమ నడమ ఎగస్ పార్టీ వాళ్ళకు అధికార పార్టీ వాళ్ళకు నడమ లోలులు కూడా అవుతున్నాయి. అగో అట్లనే ఇప్పుడు ఓ ఇద్దరు లీడర్ల నడమ సవాళ్ళ వర్షం కురిసింది. గదేందో చూడుర్రి మీరే.
ఒక తెలంగాణలోనే అనుకున్నాం కానీ ఏపీలో కూడా మంచి లంచ్ మీదనే నడుస్తున్నాయి అసెంబ్లీల సమావేశాలు. అధికార పార్టీ వాళ్లకు పంక పార్టీ వాళ్లకు నడుమ గట్టిగానే నడిచింది లడాయి. ఆడవిళ్ళ షిడాయించేటోళ్ళ ముచ్చట ముందటేసుకున్నారు ఇవాళ. అందరేమో కానీ పోలీస్ మంత్రి అనితక్క అయితే ఆడవిళ్ళ జోలికొత్తే ఇడిచిపెట్టే ముచ్చటే లేదు, వాళ్ళు ఎవరైనా తగ్గేదే లేదు అన్నట్టే మాట్లాడుకొచ్చింది.
మూడున్నర సంవత్సరాల ఆడబిడ్డ చనిపోవడమే దౌర్భాగ్యం. దాంట్లోని ఎవరైనా రేప్ చేసి చచ్చిపోవడం అన్నది ఇంకొంచెం ఆ తల్లిదండ్రులకి కడుపు కోత. అటువంటి సందర్భాల్లో కూడా దాన్ని కూడా రాజకీయం చేయడానికి దానికి చిరువులు పలవలు అల్లి దాని గురించి మాట్లాడే పరిస్థితి వచ్చినప్పుడు నిజంగా ఒక ఆడపిల్లలుగా మనం ఆలోచించాలి, తల్లిదండ్రులుగా మనం కూడా కాసేపు ఆలోచించి మాట్లాడాలన్న సంగతి అయితే నేను తెలియజేసుకున్నాను అధ్యక్ష. ఒక తల్లిగా నేను కూడా అనుభవించి చెప్పే పరిస్థితి అందరం కూడా దాని గురించి మనం అనుభవించి మాట్లాడుకోవాలి అధ్యక్ష.
ఆగనట మేడం పోలీస్ మంత్రి అయినాక ఒక్క కేసు లేకుండా ఆడవిళ్ళ షిడాయించిన వాళ్ళందరినీ పట్టుకున్నారట, జైలు వేసిరాట. కానీ పోయిన ఐదేండ్లు మీరేం చేసిరో చెప్పురి అన్నట్టే ఎగస్ పార్టీ వాళ్ళ మీదికి మాటల బాణాలేసింది అనితక్క. అంతేకాదు పాత సీఎం జగనాలు సార్ వాళ్ళ తల్లికి చెల్లెకు తిప్పలు వచ్చినా మేము వాళ్ళ వెనకనే నిలబడతాం అన్నట్టే మాట్లాడుకొచ్చింది అనితక్క.
నేను ఒకటే మాట్లాడుతున్నా, జగన్మోహన్ రెడ్డి తల్లికి చెల్లికి బాబాయ్ కూతురైన ఆ చెల్లికి కూడా అన్యాయం జరిగిన ఈరోజు మేము నుంచుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం అధ్యక్ష.
ఇక వీళ్ళు ఇట్ట అంటుంటే అటు పంక పార్టీ తరపుకెంచి బొత్స సత్యనారాయణ సారు రేషానికి వచ్చిండు. ఇక సారేమంటుండో ఈనలే.
ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకు సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో, అమ్మా కూర్చోమ్మా, రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ఈ ప్రశ్నకి వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
మేడం మాట్లాడిన మాటలకు సారు నారాజైనట్టున్నాడు, అందుకనే సభకెంచి వెళ్ళిపోతున్నామని మైకులు మూసేసిండు సారు.
అధ్యక్ష, సభలో వాస్తవాలు వినే ఓపిక లేక వాకౌట్ చేస్తున్నారు. సభలో వాళ్ళు చేసిన దౌర్భాగ్యాలు వినే ఓపిక లేక సహించలేక వాకౌట్ చేస్తున్నారు. నిజంగా దమ్ముంటే నుంచోమనండి, ఆయన అడిగిన దానికి సభకు సమాధానం చెప్తా నేను.
Please please please.
దమ్ముంటే మాట్లాడాలి, అంతేగాని ఇట్లా వెళ్ళిపోతే ఏమనుకోవాలా అని గట్టిగానే అడిగింది అనితక్క. అక్క మాట్లాడిన మాటలు స్పీకర్ సార్కు నచ్చలేనట్టున్నది. సారేమన్నాడో ఇనులే.
మీరు బాధ్యత గల మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు.
వా తమ్ముడు తనోడైనా ధర్మం తప్పు చెప్పొద్దంటే గీదే కదా నుల్లా. సొంత పార్టీ మంత్రి అయినా నువ్వు మాట్లాడింది తప్పు అన్నట్టే మాట్లాడుకొచ్చిండు స్పీకర్ సారు.
దమ్ము ఏంటి ఇదేనా?
క్షమించండి. ఓకే.
ప్లీజ్ సిరాన్.
గిట్లా ఆడపిల్లల మీద రాసుకున్న పంచాది అసెంబ్లీ ఓడిసిపోయేటాళ్లకు వాకౌట్లు క్షమాపణలతో ఓడిసింది ఇయాల్టికి.
పేద బక్కోళ్ళు కట్టుకునే ఓ చిన్నపాటి ఇల్లుకే మెయిన్ దర్వాజా ఎటు దిక్కు ఉండాలి, కిటికీలు ఎన్ని పెట్టాలి, సాయిబాను సైజు ఎంత ఉండాలి, ఎటు బరువు ఉంచాలి, ఏది ఈశాన్య మూల, ఏది ఆగ్నేయ మూల లాంటి వాస్తు ముచ్చట్లన్నీ పండితులను పిలిపించుకొని నల్ల తెల్ల అరుచుకుంటారు. ఆగో గట్ల యాభై వంద గజాలల్ల కట్టుకునే ఇంటికే గంతగానం వాస్తు చూపిస్తే ఎకరాల పొడుగుత కట్టే బిల్డింగ్కు ఇంకెంత గట్టి వాస్తు చూపించాలే. కానీ ఈగో రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, కోట్లు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన తెలంగాణ సచివాలయంకు ఇప్పుడు వాస్తు దోషం పట్టుకుందట. అవు వాస్తు దోషం పట్టుకుందనే అంటుర్రు కొందరు. తూర్పు దిక్కుండే మెయిన్ గేటు, అదే బాహుబలి గేట్ ఉందిగా, మరి దాంట్లోకేంచొస్తుంటే బండ్లు పంచర్ అవుతున్నాయో లేకుంటే లీడర్లకు దగ్గు పరిచయం ఏమన్నా పట్టుకుంటున్నాయో తెలియదు గాని ఆ గేట్ను ఎంటనే మార్వాలే అని దాన్ని పురాగా పీకి పడేసిర్రు. దాని జాగల ఇనుప రేకులు పెట్టిర్రు. ఇక ఈశాన్యం దిక్కున్న ఇనుప గ్రిల్స్ వీకేసి దాని జాగల కొత్త గేట్ను పెట్టిర్రు. నైరుతి ఈశాన్య గేట్లను కలిపి రోడ్డేస్తుర్రట. అయితే బాహుబలి గేట్కెంచి లోపలికి పోయే తోవల తెలంగాణ తల్లి విగ్రహం పెడుతుందట సర్కారు. అందుకే తూర్పు దిక్కున్న బాహుబలి గేట్ను పురాగా బంద్ చేస్తున్నాం, ఈ కాడ నుంచి ఆ జాగొక్క తెలంగాణ తల్లికే ఉండాలే అని గీ నిర్ణయం తీసుకున్నామని చెప్పుకొస్తుంది సర్కార్. ఇట్లా గీ గేటు వీకేసి కొత్త గేటు పెడతానికి, అటు ఇంకో కొత్త రాస్తా వేస్తానికి మొత్తం కలిపి మూడు కోట్ల దాకా ఖర్చయితుందట. అయినా సరే మొదలు వాస్తు దోషం పోయింది లెక్కగాని పైసలదేముంది అన్నట్లు గీ పని ముంగటేసుకున్నారట. సూడుర్రి ఎట్లున్నదో కథ. ఊకే వచ్చిన మంత్రులు ఇంకా తతిమ అధికారులు ఊకే పోయి వాళ్ళ వాళ్ళ కుర్చీలలో కూర్చొని ఎవళ్ళ పనులు వాళ్ళు వేసుకుంటే ఓడిచిపోయేదానికి ఈ గేట్లేం అడ్డం వచ్చినాయని పాత వీకి కొత్త పెడుతుర్రు, ఎందుకు జనం సొమ్ము వట్టిగా మోర్లే పోస్తుర్రు అని గులుక్కుంట పోయిర్రట గేట్లు కూలగొడుతుంటే చూసుకుంటూ పోయిన పబ్లిక్. ఆయన రాష్ట్రానికి పట్టిన వాస్తు దోషాన్ని పోగొడటానికి కోట్లు ఖర్చు పెట్టినా తప్పులేదు గాని గిట్ల పారి గోడలకు పెట్టిన గేట్లు వీకేసి కొత్త గేట్లు పెడతానికి కోటాను కోట్లు ఏమిటికి ఖర్చు పెడుతుర్రు సార్ అని అడుగుతుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఏదేమైనా రాష్ట్ర సర్కార్ పరిపాలన చేసే సచివాలయం అంటే రాష్ట్రానికి అదో దేవుని గుడి. అసొంటి దానికి ఏదో వాస్తు దోషం ఉండి గిట్ల చేసిర్రేమో పోనీ తీయుర్రి అని అంటుర్రు ఇంకొందరు. మరి ఇప్పటికన్నా గీ వాస్తు దోషం పోయి అటు సర్కారోళ్ళు ఇటు జనం నిమ్మలంగా ఉంటారో లేకుంటే మళ్ళేదన్నా దోషం తెర మీదకొచ్చి వార్తలకెక్కుతుందో ముంగట ముంగట చూసుకుంటూ పోవాలి. శిలికి శిలికి గాలివాన అవ్వుడంటే గిదే కావచ్చు. తెలంగాణలో రాజకీయం అంతా ఇప్పుడు లగచర్ల లడాయి సుట్టే నడుస్తున్నది. సీఎం సార్ సొంత ఇలాకయ్యేటాళ్లకు ఇగింత ఎక్కువ సాపిస్తుర్రు ప్రతిపక్ష పోళ్ళు. ఓ రోకు పబ్లిక్, ఇంకో రోకు ఎగస్ పార్టీ వాళ్ళు పట్టు పట్టిర్రు సర్కార్ మీదికి. ఆడవడి ఈడవడి ఇప్పుడు లగచర్ల లడాయి ఢిల్లీకి చేరింది. ఇక ఆడెట్లయితుందో అరుసుకొని వద్దాం పార్రి.
రాజకీయమా రాజకీయమా ఏం చేస్తావే అని అంటే రోజుకో మంట పెడతా, ఒకరినొకరు తిట్టుకునేటట్టు జుట్లు పట్టి కొట్టుకునేటట్టు చేస్తా అని అన్నదట.
అగో అయితేనే ఉన్నది ఇప్పుడు తెలంగాణలో పరిస్థితి. తోక కంటుకున్న నిప్పులవ రగులుకుంటా రగులుకుంటా పోయి నెత్తి కంటుకున్నట్టు లగచర్లలో రాజేసిన నిప్పు ఇప్పుడు పోయి ఢిల్లీలో మండుతుంది. జాతీయ మానవ హక్కుల కమిషను, ఎస్సీ ఎస్టీ మహిళా కమిషన్ వాళ్ళను కలిసేటందుకు ఢిల్లీకి బండ్లు కట్టిర్రు లగచర్ల బాధితులు.
ये अभी कितना आठ दिन से हमारा आदमी लोग भी किधर है करके हम लोग देखने को नहीं गया, बच्चा लोग भी किधर है करके देखने को नहीं गया हम लोग। अभी से इतना मेरा दो बच्चा है, एक लड़की है, मेरा लड़की रो रहा है बोलेगा तो हम लोग को बहुत दुख आ रहा है हम लोग को। मेरा मेरा बच्चा लोग इतना ही कर रहा है ना मम्मी, मेरे को जमीन मांगता है मेरा बच्चा लोग हमारा घर में आने का, हम लोग किसका चोरी नहीं करने गया। फार्मा कंपनी नहीं आने देना है हम लोग को, हमारा जान जाएगा तो जाएगा, लेकिन हम लोग फिर फार्मा कंपनी को जमीन नहीं देगा हम लोग।
వాళ్ళ బాధలేందో, వాళ్ళ బందీలేందో, వాళ్ళకున్న కష్టాలేందో అన్ని కాగితాల మీద రాసి మానవ హక్కుల సంఘ వాళ్ళకి ఇచ్చారు. అధికారులు కూడా అంతే, పోయిన వాళ్ళందరినీ చిన్నతనం చేయకుండా ఇగో ఇట్ట పక్క పాయింట్ కూసబెట్టుకుని వాళ్ళ గోడేందో అంతా అడిగి తెలుసుకున్నారు. కట్టెల పుల్లిరికే పుల్లల కట్టిరికే అన్నట్టు ఇదే సందని ఎగస్ పార్టీలు కొంత ఈ పంచాయతీలో ఓ పుల్లేసిర్రు. ఢిల్లీ అధికారులతోని మాట్లాడుకుంటా తెలంగాణ సర్కారు మీదకి నిప్పు రాజేసిర్రు.
మాకు న్యాయం జరగాలంటే మరి ఢిల్లీలో కేవలం ఢిల్లీ మాత్రమే మమ్మల్ని దేశ రాజధాని కాబట్టి మమ్మల్ని కాపాడుతుంది అనే ఉద్దేశంతో మా గిరిజన ఆడపిల్లలు కొంతమంది భర్తలు జైల్లో ఉన్నారు, కొంతమంది కొడుకులు జైల్లో ఉన్నారు, కొంతమంది మనవాళ్ళు జైల్లో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ పారిపోయారు భయానికి. కాబట్టి వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగితే వాళ్ళని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇవాళ మానవ హక్కుల కమిషన్ని కలిసాం, ఇక్కడైనా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాం. ఇంకోవైపు రాష్ట్రపతి గారి సమయం కోసం కూడా మేము రిక్వెస్ట్ని పంపించడం జరిగింది.
అంతేకాదు ఇటు కేటీఆర్ సార్ సుత లగచర్ల బాధితుల కొరకని ఢిల్లీ బాట పట్టిండు. మామూలుగానే ఊకోడు, అటువంటిది సందు దొరికితే ఊకుంటాడా? మైకుల ముంగట కూర్చొని అధికార పార్టీ వాళ్ళను పొట్టు పొట్టు అరుచుకున్నాడు కార్ పార్టీ ముఖ్య లీడర్ కేటీఆర్ సారు.
एक फार्मा विलेज एक चीफ मिनिस्टर के एलिजिडली उनकी सन इन लॉ के लिए, उनकी कंपनी के लिए आज इतने लोगों के, इतने फैमिलीज के जमीन हड़पा जा रहा है और आप बोलते नहीं, आप कम से कम मुंह तक नहीं खोलते। जबरदस्ती की जा रही है यहां पे रेवंत रेड्डी जी की कॉन्स्टिट्यूएंसी में कोदंगल में, जहां उनका मन बन गया कि एक फार्मा विलेज बनाना है तीन हजार एकड़ में।
ఇగో గిట్లా కార్ పార్టీ వాళ్ళంతా కట్టకట్టుకొని ఫార్మా బాధితులను ఎంబడేసుకొని చక్కగా ఢిల్లీకి పోయిర్రు. ఓ రోకు కార్ పార్టీ వాళ్ళు, ఇంకో రోకు లగచర్ల ఫార్మా బాధితులు ఢిల్లీ పెద్ద మనుషులకు గట్టిగానే పూసగుచ్చిర్రు. అందరేమో గానికి బాధితుల కోసైతే చిన్నగా లేదబ్బా. కొడుకులు కానరాకుండా పోయిల్లని, మా కొడుకుల్ని పోలీసోళ్ళు పట్టుకపోయిల్లని, వ్యవసాయం అంతా ఆగమైందని, ఇల్లాగిలు ఆగమైతుందని మస్తు గోసటిల్తుర్రు. మరి చూడాలకి లగచర్ల లడాయి ఆఖరికి ఏమవుతుందో, గా బాధితులకు ఢిల్లీ పెద్ద మనుషులు ఎటువంటి న్యాయం చేస్తారో అనేది కానీ వాళ్ళ గోస మాత్రం చూడలేకపోతున్నాం అబ్బా.
హైడ్రా హైడ్రా హైడ్రా, ఏం హైడ్రారా నాయన, లేదు ఇక రాదు అయిపోయింది అని అనుకుంటే మళ్ళోసారి బుల్డోజర్లను రంగంలోకి దింపిర్రు హైడ్రా అధికారులు. మళ్ళోసారి ఇండ్లను పొతం పెట్టిర్రు. మరి గా ముచ్చటేంది, ఏడ బుల్డోజర్ల పనితనం నడుస్తుంది, ఎన్ని ఇండ్లను కుప్పరూకిర్రు, ఏంది కథ అనేది అంతా తెలవాలంటే ఒక్కసారి అట్లా వైపు చూసొద్దాం పార్రి.
అటో గిల్లున్నది ఇటో గిల్లున్నది, నడుమిట్లా కొత్తగా కట్టేటి ఇల్లు ఒక్కదాన్నే పోతం పెడుతున్నారు హైడ్రా వాళ్ళు. పొద్దటిల్లు బుల్డోజర్లు పట్టుకొని వచ్చిర్రు, పొద్దుకేటాళ్లకు మటుమాయం చేసిర్రు. అయినా కూలగొడితే అన్ని కూలగొట్టాలి కదా, అటు ఇటు ఉన్నటిని అటనే ఇడిచిపెట్టి నడుమిట్లున్నది ఒక్కటే కూలగొట్టుడేంది అని అనుకుంటున్నారు కదా. అయితే కా కథేందో గీ కాక చెప్తుండే ఇనోరి, ఇక చెప్పరాయే కాక కా ముచ్చటేందో.
మేము ఇక్కడ అక్రమ కట్టడాలు కడుతున్నారు, దయచేసి దాన్ని అడ్డుకోండి. వాళ్ళకు తెలుసు, మున్సిపల్ వాళ్ళకు తెలుసు ఆయన ఎవరు అనేది, ఎందుకు కడుతున్నారు అనేది వాళ్ళు తెలుసు. వాళ్ళు లీక్ చేస్తలేరు. వాళ్ళు వీళ్ళ మధ్యన అండర్స్టాండింగ్ ఏంటో మనకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. మేమేం చేయాలి సార్? ఆర్డీఎంఏ వాళ్ళు చెప్పారు, వాళ్ళ ప్రకారం మేము ఊరుకున్నాము కాబట్టి మా తప్పేం లేదన్నట్టుగా వాళ్ళు చేతులు ఎత్తేసారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు టైం తీసుకున్నారు, టైం ప్రకారం వచ్చిండ్రు, ఇవాళ దాన్ని తీసేయడం జరిగింది.
రెండిండ్ల నడుమున్న చోటు రోడ్డు కొరకు ఇడిచిపెట్టిన చోటాట. అండ్ల ఇల్లు కట్టేటందుకంటే ముందుగానే అది తొవ్వ కొరకు ఇడిచిపెట్టిన చోటు అని చెప్పిరట చుట్టుముట్టుండేటోళ్ళు. అయినా మీరు చెప్తే నేను వింటనా అనుకుంటా పోయి ఇగో ఇట్లా పిల్లర్లు పాతి స్లాబ్ వేయనే చేసిండు. ఇక అట్ట చెప్పినట్టు వినకుంటే వాళ్ళకు కోర్టుకు కూడా పోయిల్లట. అయినా ఈయనకుంటా అట్టనే పునాదులు దొవ్విండు, పిల్లర్లు పాతిండు, టాప్ వేయనే చేసిండు. ఆఖరికి పోయి హైదరాబాద్లకు పిలాదైతే ఇగో ఇట్లా బుల్డోజర్లు పట్టుకొని వచ్చి చూస్తుండగానే పోతాం పెట్టిర్రు. అంటే ఇక సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలు ఉన్న వందనపురి కాలనీకించి మల్లోపాలి హైడ్రా పని సురువైంది అన్నట్టే. గీ నడుమ మామూలుగానే ఊకుంటలేరు, సర్కారు చోట అనిపిస్తేనే బుల్డోజర్లు వేసుకొని వస్తున్నారు. అటువంటిది ఓ కాంచి సర్కారు చోట్ల ఇండ్లు కట్టిన వాళ్ళ ఇండ్లను గూల కొట్టుకుంటూ వస్తూనే ఉన్నారు హైడ్రా వాళ్ళు అనేటి ముచ్చట. ఎరకుండి కూడా గిట్ల పిల్లర్లు లేపి ఇల్లు కట్టిండంటే మామూలు గుండె కాదు గీ కాకది అనుకుంటున్నాడకి ముచ్చట ఎరికైన తెలంగాణ పబ్లిక్. మరి చూడాలకి ఒక్కింటితో ఆపుతారో లేకుంటే ఇదే సందని ఇంకో నాలుగింట్లను పోతం పెడతారో లేదో అనేటిదిగా రేపు రేపు.
మన పటాస్ వార్తలకు ఓ నలుగురు ఐదుగురు డైలీ కస్టమర్లు ఉంటారులా. వారానికోసారన్నా మా పటాస్ వార్తలకు ఎక్కకుండా ఊకోరు. వాళ్ళ తరీకల మనల్ని సంబ్రపెట్టేతందుకు వస్తనే ఉంటారు. గాళ్ళ దాంట్లో షై పార్టీ పెద్ద లీడర్ జగ్గన్న కూడా ఒకడు. ఎప్పుడు ఏదో తరీకల అందరినీ సంబరపెడతాడు. నిన్న ఓ కాడ పాటలు పాడిండు, అట్లనే ఇయ్యాల్లో కాడ కూర్చొని మంత్రి సార్ మీద జోకులు చెప్పుకుంటా అందరినీ నవ్విచ్చిండు.
ఒక్కతాన ఒక్క లీడర్ ఉంటేనే కమ్ముగుంటదిగా మీటింగ్ అంతా. అటువంటిది ఇద్దరు పెద్ద లీడర్లు ఉంటే ఇక అభిమానుల సంబరం చిన్నగుంటదా? అగో అట్టనే ఇప్పుడు సుత ఒకటే మీటింగ్ లో ఇద్దరు పెద్ద లీడర్లను చూసినాక అభిమానుల సంబరం చిన్నగా లేదు. గీ నడుమ షై పార్టీలు ప్రజాపాలన విజయోత్సవాలు అనేటి కార్యం ముంగటేసుకున్న ముచ్చట అందరికి ఎరుకున్నదే కదా. అగో అట్ట సంగారెడ్డి జిల్లాలున్న జోగిపేటలో పెట్టిన కార్యానికి మంత్రి దామోదర రాజనరసింహ సారు, షై పార్టీ పెద్ద లీడరు జగ్గన్న పోయిర్రు. ఇగట్ట ఇద్దరు పక్క పక్క పోయింటి కుర్చీలేసుకొని కూసుండేటాళ్లకు అభిమానుల సంబరం చిన్నగా లేదనుకో రాదురి.
అది సింహం కూర్చున్న కాడే సింహాసనం అన్నట్టు దామన్న అందోల్ గడ్డలో కూర్చుంటే అది సింహం కూర్చున్నట్టే ఉంటుంది.
అగో ఇన్న దాకా ఆయన ఎవలో ముఖం అయితే కానరాలేదు కానీ మంత్రి సారు సింహం ఆట, సింహం కూసున్నదే సింహాసనం అన్నట్టు దామన్న ఏడ కూసుంటే అదే సింహాసనం అవుతుంది అన్నట్టే చెప్పుకొచ్చిండు. మంత్రి సారు సింహం అయితే మరి జగ్గన్నేందో?
సింహం పులికి సింహం పక్క పులి ఇప్పుడు
ఆగో సింహం పక్క పోయింటి పులి కూసుంది అన్నట్టు, అంటే జగ్గన్న పెద్ద పులి అన్నట్టే. అయినా పులి సింహం రెండు పక్క పక్కన కుర్చీలేసుకొని మంచిగానే కూసున్నాయి కానీ మరి జింకలేవలే జగ్గన్న.
జింకలు ఎవరు? టీఆర్ఎస్ వాళ్ళ కదా.
ఇగో గిట్లా మేమిద్దరం ఒకలం సింహాలం ఒకలం పులులం అయితే మరి జింకలేవోలు కారు పార్టీ వాళ్ళ అనుకుంటా కిల్ల కిల్ల నవ్విండు జగ్గన్న. జగ్గన్న ఒక్కడే కాదు, పక్క పాయింట్ కూసున్న మంత్రి సారు కూడా ఎక్కడ లేని సిగ్గుపడుకుంటా ఒక్క తీరుగా నవ్విండు. ఆ మీటింగుకు వచ్చిన వాళ్ళు సుత జరంతసేపు గట్టిగానే నవ్వుకున్నారు. ఏమో అనుకున్నాం కానీ జగ్గన్న తన శానా ముచ్చట్లున్నాయిల్లు అనుకుంటున్నారట ఇప్పుడు జగ్గన్న ముచ్చట్లున్న అక్కడి పబ్లిక్. అట్టుంటది మరి జగ్గన్నతోని జగ్గన్న మజాక.
పొద్దు పొద్దుగాల లేవంగానే ఏ పొల్లగాళ్ళైనా దన్న దన్న తానాలు చేసి బడి బట్టలు వేసుకుంటారు. నున్నగా పాపడ దూకొని టై బెల్ట్లు కట్టి బడి సంచులు తగిలించుకొని బళ్ళకు పోతారు. ఇక పొద్దుననంగా బళ్ళకు పోయినరంటే పొద్దుకేదాకా బళ్ళనే చదువుకుంటా ఇంటి బెల్లు ఎప్పుడు కొడతారా అన్నట్లు ఎదురు చూస్తుంటారు. ఆగో గసొంటి పొల్లగాండ్లకు ఏపీ సర్కారు ఓ కొత్త ముచ్చట చెప్పింది. మరి అది ఏందో మనం కూడా అరుసుకోవాలిగా. చలో నడువురి. ఆ ఏపీ సర్కార్కు అక్కడ బళ్ళ చదువుకునే పొల్లగాండ్ల మీద గింత కూడా పారం లేనట్లున్నది. లేకుంటేంది, నాలుగు గంటలకు ఇంటి బెల్లు కొట్టుడే ఆలస్యం, సంచులు సంకనేసుకొని చక్కగా ఇంటికొచ్చి ఆడుకునే పొల్లగాండ్లకు షాకిచ్చే ముచ్చట చెప్పిర్రు అధికారులు. ఇన్ని దినాల సంధి బళ్ళు పొద్దున తొమ్మిది గంటలకెంచి పొద్దుక నాలుగు కొట్టేదాకా నడిచేది. కానీ దానికి ఇంకో గంట టైం పెంచి ఐదు గంటల దాకా పెట్టాలి అని చూస్తుందట. ఇక గిదే ముచ్చట మీద చదువుల పెద్ద అధికారులు మాట ముచ్చట పెట్టి గీ సంగతి చెప్పుకొచ్చిర్రు. అంటే రేపు రేపు బడి టైం ఇంకో గంట పెరిగి ఐదు గంటల దాకా కాబోతుందన్నట్లు. ఇంకో ముచ్చటేంటిదంటే మొదలు దీన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని మండలానికి రెండు పెద్ద బళ్ళలా చాలు చేస్తారట. అట్లా సెలెక్ట్ చేసిన బళ్ళే గీ నెల ఇరవై ఐదు తారీఖుకెంచి ముప్పై తారీఖు దాకా ఐదు గంటల చదువు చెప్పి ఎట్లెట్లా ఉంది, ఏం సబ్జెక్టులు మిగులుతున్నాయని అరుసుకొని దాన్ని బట్టి అన్ని బళ్ళల్లో పెట్టే ఇగ్రం చేస్తుందట సర్కారు. అంతేకాదు పొద్దున మధ్యాహ్నం ఇచ్చే ఇంటర్వెల్ టైంకు ఐదు నిమిషాలు పెంచి బువ్వ తినే సమయాన్ని ఇంకో పావు గంట పెంచిందట. ఫస్ట్ పీరియడ్ను ఐదు నిమిషాలు పెంచి యాభై నిమిషాలు చేస్తే తతిమ మూడు పీరియడ్లు నలభై నిమిషాలుంటే దాన్ని నలభై ఐదు చేసిర్రు. ఇక బువ్వ తిన్నాక మాపడ్జాం జరిగే ఫస్ట్ పీరియడ్ను అట్లా ఉంచి తతిమ మూడు పీరియడ్లను నలభై ఐదు నిమిషాలు చేసిర్రు. దీంతోని బడి సమయం గంట పెరిగి పొల్లగాళ్ళు నాలుగు దాకా కాకుండా ఐదు గంటలు బళ్ళనే ఉండే ఇగ్రం చేస్తుంది సర్కారు. ఇదంతా పొల్లగాళ్ల సబ్జెక్టులు దబ్బిన అయిపోగొట్టనీకనే చేస్తున్నామని, చదువు మంచిగా చెప్పాలన్నదే మా ఉద్దేశం అని చెప్పుకొస్తుంది. సరే ఏ ఉద్దేశమో ఏమో గాని నాలుగు గంటల కన్నా పోయి ఏదోటి ఆడుకునేది, ఈ కాడ నుంచి ఆడుకునే ఆ గంట సమయం కూడా బళ్ళనే ఉండాలా అని తెగ నారాజైతుర్రు బళ్ళకు పోయే పొల్లగాండ్లు. మరి ఇది ఎన్ని దినాలు పెడతారో ఏమో చూడాలే.
నరం లేని నాలుకే నానా రకాలుగా మాట్లాడుతుంది అనే సామెత ఎవ్వళ్ళకేమో గాని సినిమా డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ సార్కైతే అద్దినట్లు సరిపోతుంది. ఎందుకంటే వర్మ సారు ఏది మాట్లాడినా అందులో ఏదో ఒకటి కయ్యం మోపు చేసే మాటలు ఉంటాయని చాలా మందికి ఎరుకున్న ముచ్చటే. అగో గిట్లనే ఏపీ రాజకీయ ముచ్చట్లలో జొర్రి అక్కడ పెద్ద నాయకులను ఏదో అనరాని మాటలు అన్నాడట. ఇప్పుడు సోయకొచ్చి కోర్టుల చుట్టూ తిరుగుతుండు చూడుర్రి. తీగ గుంజితే డొంకంతా కదిలినట్లు కేసు ఇట్లా ఏసిర్రో లేదో అప్పుడే దిగ్గున ఉలిక్కి పడి లేచిండు రామ్ గోపాల్ వర్మ సారు. గీ నడుమ అదేదో సినిమాని తీస్తుండు కదా, ఆగో గా సినిమాను లేపేతందుకు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిండట వర్మ. సరే పెడితే పెట్టిండు, గా మ్యాటర్ అంతా సినిమా చూడాలే జనాలు రావాలే అని పెట్టుకుంటే ఏ లొల్లి పంచాది ఉండకపోవు గాని సినిమా ప్రచారం ముసుగులా ఏపీ సీఎం బాబు సారు ఇంకా మంత్రి లోకేష్ సారు చిన్నబోయేటట్లు అల్క తక్కువ రాతలు పెట్టిండట. ఇది చూసిన సైకిల్ పార్టీ నాయకులొకళ్ళు సీదావై ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ టౌన్లో ఫిర్యాదిచ్చి కేసు ఏమిటికి పెడుతున్నా అనేది పోలీసులకు పురాగా పూసగుచ్చిండట. ఈగేముంది, ఆ పోలీసోళ్ళు వర్మకు ఫోన్ కొట్టిర్రట. నీ మీద కేసు బుక్ అయింది, నువ్వు స్టేషన్కు వస్తావా లేకుంటే మమ్మల్ని రమ్మంటావా అని అడిగేసరికి ఏడా అరెస్టు చేసి జైల్లో పడేస్తారో అని దన్న దన్న ఏపీ హైకోర్టు మెట్లెక్కిండు వర్మ సారు. ఇక కోర్టు జడ్జితోని సార్ సార్ నా మీద కేసు బుక్ అయిందని ఫోన్ వచ్చింది, వాళ్ళు రమ్మన్నట్లు నేను పోతగాని కొంచెం టైం కావాలే, అప్పటిదాకా నన్ను అరెస్టు చేయొద్దని పోలీసోళ్లకు ఆర్డర్ ఎయ్యుర్రి, పుణ్యం ఉంటదని కోరిండట. ఇక వర్మ మాటలిన్న కోర్టు సార్లు అట్లెట్లుంటదా, కేసు బుక్ అయింది కాబట్టి పోలీసోళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, అరెస్టు చేస్తారని నీకంత బుగులుంటే ముందస్తు బెయిల్ దరఖాస్తు పెట్టుకో అని చెప్పిర్రట. ఇక ఇది ఇట్లయితే కాదని కమస్కం పెట్టిన కేసన్నా కొట్టేయుర్రి సార్ అనంగానే అది ఇప్పుడు కాదు అనంగానే అయితదా, రెండు వారాల తర్వాత ఇషారా చేద్దాం, అంతకంటే మొదలు సర్కార్ తరఫుకెంచి వాళ్ళు ఏమంటారో చూడాలి అని చెప్పిందట. మొత్తానికి ఈ నెల పంతొమ్మిదో తారీఖు నాడు పోలీస్ విచారణకు పోవాల్సిన వర్మ లేని కర్మను తెచ్చిపెట్టుకుండు. ఏమాత్రం తెలవనోళ్ళు రాజకీయంలో ఏలు పెట్టుడంటే కొర్సాకుతోని గడ్డం కొరుక్కున్నట్లే అని చెప్పేటందుకు వర్మ సారే పెద్ద సాక్ష్యం అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఇక ఇదిట్లుంటే అటు వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మీద కూడా కేసు బుక్ అయింది. చిన్న సీఎం బాబు సార్ను అలా ఇంటోళ్లను అప్పట్లో ఈ దువ్వాడ అనరాని మాటలు అన్నాడని శ్రీకాకుళం జిల్లా టెక్కిలి గిలాసు పార్టీ ఇన్ఛార్జ్ కనితి కిరణ్ పోలీస్ టౌన్లో ఫిర్యాదిచ్చిండ్రట. చూడాలి మరిగా పోలీసోళ్ళు ఏం చేస్తారో. ముస్లిం సోదరుల పండుగలంటే మనకు టక్కున యాదికొచ్చేది రంజాను, బక్రీదు, మొహరాము, మిలాద్ నబీ అని గివ్వే యాదికొస్తాయి. కానీ ఇంకో పండుగ కూడా ఉంది. ప్రతేడు దీపావళి పండుగ అయిపోగానే మన యాదవన్నలు సదరు ఉత్సవాలు ఎట్లయితే జోరుగా జరుపుకుంటారో అట్లనే మన ముస్లిం సోదరులు కూడా అంతే జోరుతోనే ఓ ఉత్సవాలు జరుపుకుంటారు. మరి గా పండుగ ముచ్చటేందో మనం కూడా అరుసుకునొద్దాం పార్రి. కవ్వాలి పాటలు, ఫకీర్ల విన్యాసాలు, బ్యాండ్ సప్పుళ్ళు, మైకుల మోతలు, భక్తుల కోరస్లు, అబ్బో చిన్నగా కాలేదు అమీర్ పీర్ దర్గా ఉర్సు ఉత్సవాల పండుగ. కడపల బగ్గ పేరుకెక్కిన ఈ సూఫీ క్షేత్రం కాడ రెండొద్దుల సంధి ఉత్సవాలు జోరుగైతున్నాయి. దర్గా కాడ ఉత్సవాలు చేస్తున్నాం, మీరు మాకు ముఖ్యమైన సుట్టం లెక్క రావాలే అని దర్గా పీఠాధిపతి ఖ్వాజా సయ్యద్ షా అరిపుల్లా హుసేని గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సార్ను కోరిండట. దీంతోని టీకే సాబ్ మే జరూర్ ఆతాహు అని మూడో రోజు ఉత్సవాలను చూస్తానికి రామ్ చరణ్ గారు కడపకొచ్చిర్రట. బేగంపేట విమానం డిపోల గాలి మోటరెక్కి చక్కగా కడప విమానాల డిపోల దిగిర్రట. అక్కడికెంచి బండెనక బండి ఎంటరాంగా కడపకు చేరిండు. అభిమాన హీరో దర్గా కాడికొస్తుండని ఎరికైన అభిమానులు భక్తులు హీరో రామ్ చరణ్ ను దగ్గరికెంచి చూడాలే అని శీతం ఎగబడ్డరు. మొదలు దర్గా కాడ మొక్కులు పెట్టుకుని పబ్బతి పట్టిండు. దర్గా కాడ కవి సమ్మేళనం అసొంటి గజల్ కార్యమోటి అయితుందట. అగో దానికి ప్రతేడు ఎవరిలో ఒకళ్ళు పెద్ద సెలబ్రిటీ వస్తారట. ఈసారి హీరో రామ్ చరణ్ వచ్చిండన్నట్లు. అట్లా ఎనభైవ ముషిరియా గజల్ కార్యం చూసి దర్గాకు మొక్కులు పెట్టుకుంటానికి వచ్చిండంటుర్రు అన్న అభిమాన సంఘం నాయకులు. ఇంకో అసలు ముచ్చటేంటిదంటే జిల్లా కలెక్టర్ సార్ కూడా దర్గా కాడికొచ్చి చాదర్ను దర్గా పెద్దలకు సమర్పించిండు. గా చాదర్ను బ్యాండ్ సప్పుళ్ల నడుమ ఊరేగింపుగా తీసుకొచ్చి దర్గాకు చేర్చిండని కలెక్టర్ సార్ను మస్తు తారీఫ్ చేసిర్రు దర్గా పెద్దలు. సార్కు పేటా జుట్టి కండువా అందించి గురువుల మజార్లను దగ్గరుండి దర్శనం చేయించిర్రు. గిట్ల గీ నెల పదహారు తారీఖు నాడు చాలైన గీ పండుగ ఈ నెల ఇరవై ఒక్క తారీఖు దాకా అవ్వల్దార్ నడుస్తదట. అందుకే చూస్తానికి ఒక్క మన తెలుగు రాష్ట్రాలకెంచే కాకుండా పక్కెమ్మటున్న కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్రకెంచి భక్తులు శితం వస్తుర్రు. అటు పోలీసోళ్ళు కూడా ఎక్కడేం తక్లీఫ్ కాకుండా అన్ని తీర్లా బందోబస్తు పెట్టిర్రు. ఇప్పటికే దర్గా మొత్తం రాత్రిపూట దగదగ మెరిసే బుగ్గలల్లా చమక్కుమని ఎలిగిపోతుంది. వచ్చిన భక్తులు వచ్చినట్లు మొక్కులు పెట్టుకుని సల్లగా చూడమని పబ్బతి పట్టి ముంగటికి కదులుతుర్రు. ఏదేమన్నా పండుగంటే ఉరుసు పండుగే పొర్రి. బళ్ళె ఆడి పొల్లగాళ్ల జుట్టు కత్తిరించిన టీచరమ్మ, బుడ్డ పొల్లగాన్ని ఎత్తుకొని ఆడిచ్చిన పోలీస్ మేడం అని ఇంకొన్ని బుడ్డ బుడ్డ ముచ్చట్లున్నాయి. అవి కూడా ఫటాఫట్ ధనాదన్ చూసేద్దాం పార్రి. పొల్లగాళ్లను మంచి తోవల పెట్టాలంటే అద్గరిచ్చో బుద్గరిచ్చో చెప్పాలే గాని గిట్లనా? ఇగో గీ షెల్లెలను చూస్తుర్రు కదా, వీళ్ళంతా అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగులున్న కస్తూర్బా గాంధీ కాలేజీలో బైపీసీ సెకండ్ ఇయర్ చదువుతున్నారట. అయితే మొన్న కార్తీక పున్నం నాడు హాస్టల్లో నీళ్లు లేవని తానాలు చేయక క్లాసులకు పోలేదట. దీంతోని కోపానికొచ్చిన సాయి ప్రసన్న అనే మేడం క్లాస్కు డుమ్మా కొట్టిన ఇరవై మూడు మంది పిల్లలను పిలిపించి, మీకు ఇంతింత నెత్తుంటే నీళ్ళెక్కువ పడతాయి, తానాలు ఆలస్యమైతాయి, అదే నెత్తి బుడ్డగుంటే దబ్బిన తానం చెయ్యొచ్చు, జప్పన రావచ్చు అని తలా బెత్తడంత జుట్టు కత్తరందుకొని కట్ చేసిందట. ఇక ముచ్చటెరికైన పొల్లగాండ్ల అయ్యవ్వలు గిట్లెట్ల చేస్తుందిగా మేడం, క్రమశిక్షణ అంటే గిదేనా అని కాలేజీ కాడ పంచాదికి దిగిర్రు. ఆయన గట్ల చేసుడు తప్పన్న ముచ్చట గ మేడానికన్నా సోయి ఉండాలి కదా అని అనుకుంటుర్రు గీ ముచ్చటిన్నోళ్ళు.
ఇగో గీడ నేను పోలీసును అనేది మర్చిపోయి అమ్మ లెక్క మారిన అక్కను చూస్తుర్రు కదా, గీమె పేరు నర్సమ్మ. నిజానికి గీ అక్కకు గ్రూప్ త్రీ పరీక్ష సెంటర్ కాడ సెక్యూరిటీ డ్యూటీ వేసిర్రు పెద్దసార్లు. అయితే ఆడికి పరీక్ష రాస్తానికొచ్చిన గీ కృష్ణవేణి అనే అక్క ఈ సంటి పిల్లగానితోని వచ్చింది. ఇక మరి ఎమ్మటి ఎవళ్ళన్నా వచ్చుడు ఆలస్యమైందో ఇంకేమన్నానో తెలియదు గాని పరీక్ష ఆలస్యమైతుందని మీరు పొండి నేను బాబుని చూసుకుంటా అని భుజం మీద ఎత్తుకొని అమ్మ లెక్క ఆడిచ్చింది నర్సక్క. ఫోన్లో వీడియోలు చూపించుకుంటా ఆడిపిస్తుంటే సంటోడు కూడా ఈమె మా అమ్మనే కావచ్చు అని ఏడవకుండా ముద్దుగా ఆడుకుండు. ఇక పరీక్ష రాసొచ్చిన గా అక్క పోలీస్ మేడానికి శనార్థులు చెప్పి డ్యూటీ పక్కకు పెట్టి అమ్మ లెక్క చూసుకున్నందుకు మీకు దండాలన్నట్లు పొగిడింది. ఇక ఇదే ముచ్చట మీద అటు పోలీస్ పెద్దసార్లు మేడంను మస్తు తారీఫ్ చేస్తుర్రు. వికారాబాద్ జిల్లా తాండూరు సిందా కాలేజ్ కాడయ్యింది గీ ముచ్చట.